Hi friends, మనకి ఏపీ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటిది, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ ఎలా చేసుకోవాలనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. అండ్ అదే విధంగా మనము అప్లికేషన్ చేసుకోవడానికంటే ముందే మనకి ఇదైతే వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ వీడియోలో వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చెప్తాను. సో చివరి వరకు అయితే చూడండి. ఇంతవరకు ఎవరు కూడా అప్లికేషన్ చేసుకోకపోతే మీకు ఈ వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది ఖచ్చితంగా కావాలి. అండ్ వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది మీరు ఇంతకుముందుకు కానిస్టేబుల్ కానీ ఇంకా ఏదైనా ఏపీపీఎస్సీ సంబంధించినటువంటి బోర్డుకి ఏదైనా మీరు ఇంతకుముందుకు అప్లికేషన్ చేస్తే మీకు ఆ రిజిస్ట్రేషన్ ఐడి ఉంటుంది కదా, దాని ద్వారా డైరెక్ట్ లాగిన్ అయిపోవచ్చు. సో రిజిస్ట్రేషన్ లేని వాళ్ళకి నేను చెప్తున్నాను వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి. లాస్ట్ వరకు చూసి ఇది చేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలని కూడా మీకైతే వీడియో వస్తుంది అన్నట్టు. ఖచ్చితంగా అది చూస్తే మీకు క్లారిటీ అయితే వస్తుంది. ఓకేనా? నిదానంగా వినండి స్టెప్ బై స్టెప్. అండ్ అదేవిధంగా మన యొక్క యూఎఫ్జే యాప్లో ఈ యొక్క ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటిది, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి స్పెషల్ ఆన్లైన్ క్లాస్ అయితే ఉండడం జరిగింది. యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మీరైతే అక్కడి నుంచి కోర్స్ అయితే తీసుకోండి. జస్ట్ మీకు త్రీ మంత్స్కి త్రిబుల్ నైన్ రూపీస్ ఉంది. బెస్ట్ కంటెంట్ అయితే అక్కడి నుంచి అయితే మీరైతే తెచ్చుకుంటారు అన్నట్టు. హండ్రెడ్ పర్సెంట్ గెట్ అనే విధంగానే ఉంటుంది అన్నట్టు. యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకోండి, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ కూడా కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీరు యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్ అయితే ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేశాక మీకు ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రిక్రూట్మెంట్ అని ఉంటుంది. ఇలా వచ్చాక కొంచెం పైకి అయితే స్క్రోల్ చేయండి. ఇలా స్క్రోల్ చేశాక మీకు ఇక్కడ ఫస్ట్ అయితే కొన్ని డీటెయిల్స్ చెప్తాను నోటిఫికేషన్ గురించి. అప్లికేషన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసినట్లయితే sixteenth July two thousand twenty five మనకి అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ ఇక్కడ ఫిఫ్త్ ఆగస్ట్ డేట్ అయితే లాస్ట్ డేట్ అన్నట్టు. మీరు అప్లికేషన్ స్టార్ట్ అయిన విత్ ఇన్ టూ త్రీ డేస్లో అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. పోస్టులు కూడా మీకు ఇక్కడ six hundred and ninety one పోస్టులతో అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. తెలియని వాళ్ళకని కోసం చెప్తున్నాను ఒక ఇంట్రడక్షన్ లాగా. First July two thousand twenty five వరకు స్టార్టింగ్ ఏజ్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి లాస్ట్ ఏజ్ థర్టీ ఇయర్స్ మధ్యలో ఉండాలి. రిమైనింగ్ అన్ని ఆల్రెడీ లాస్ట్ నోటిఫికేషన్లో డిస్కస్ చేసాం, అక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మీరు ముందుగా లాగిన్ are registration అని ఉంటుంది. ఇక్కడ క్లిక్ here ఉంటుంది. క్లిక్ here పైన క్లిక్ చేయండి. ఈ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను నోటిఫికేషన్ అని చెప్పేసి, మీరు అక్కడికి వెళ్ళి అయితే మీరు అయితే చెక్ చేసుకోవచ్చు అన్నట్టు. దీనిపైన క్లిక్ చేసిన తర్వాత మన డైరెక్ట్ అప్లికేషన్ ఏదైతే లాగిన్ ఉంటుంది కదా, సో ఇక్కడికైతే వస్తాం అన్నట్టు. ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని చెప్పేసి ఇక్కడ ఉంది కదా, దీనికి సంబంధించింది న్యూ రిక్రూట్మెంట్ అన్నట్టు. సో ఇక్కడ దీనిపైన క్లిక్ చేస్తున్నాం. సో ఇక్కడ ఓటీఆర్ అంటే వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది ఖచ్చితంగా అయితే మీరు ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. సో వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది లేని వాళ్ళు ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలనేది ఇక్కడ విషయం అన్నట్టు. అయితే ఓటీఆర్ అనేది ఇంతకుముందుకు ఉంటే మీకు అది ఏ విధంగా ఉంటుంది అంటే ఈ విధంగా ఉంటుంది ఎగ్జాంపుల్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఓకేనా. సో ఇక్కడ వన్ టైం రిజిస్ట్రేషన్ అని చెప్పేసి మనకి ఇక్కడ ఉంది చూసారా, దీనిపైన క్లిక్ చేసుకోవాలి. సో ఆల్రెడీ రిజిస్ట్రేషన్ ఉంటే పైన మీ డీటెయిల్స్ ఇచ్చేసి లాగిన్ అయిపోవచ్చు. లేదు కాబట్టి ఇప్పుడు రిజిస్టర్ అవుతున్నాం మనం. ఫస్ట్ దానిపైన క్లిక్ చేయండి. ఓకేనా. ఇలా క్లిక్ చేసిన తర్వాత మనం ఏ విధంగా అయితే వస్తామన్నట్టు. ఇలా వచ్చిన తర్వాత డీటెయిల్స్ అనేది ప్రతిదీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఫోర్ ఫైవ్ స్టెప్స్ అయితే ఉంటాయి అన్నట్టు. ఈ ఫైవ్ స్టెప్స్ మనం కంప్లీట్ చేసుకుంటే మనకి రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ ముందుగా మన నేమ్ అడుగుతుంది, మన డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది, మన యొక్క ఏదైతే మెయిల్ అడుగుతుంది అన్నట్టు, అంటే జెండర్ అడుగుతుంది.
సో ఇక్కడ ఇది ఇచ్చేసేయండి. సో నేను నేమ్ అనేది టెన్త్ మెమోలో ఎలా ఉందో యాజ్ it is అలానే ఇవ్వాలి. డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసేయండి. తర్వాత మీరు మేలా ఫీమేల్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మీకు డీటెయిల్స్ అడుగుతుంది. మీ డిస్టిక్ ఎక్కడ, మండల్ ఎక్కడ, విలేజ్ ఎక్కడ అని అడుగుతుంది. అవన్నీ ఇచ్చేసేయండి. అక్కడ మీరు మీరు డిస్టిక్ అనే దానిపైన క్లిక్ చేసిన తర్వాత మీకు అదర్ స్టేట్ అని వస్తుంది అన్నట్టు. అదర్ స్టేట్ అంటే ఇప్పుడు తెలంగాణ వాళ్ళు కానీ ఇంకా వేరే ఒడిశా కానీ వేరే ఏమైనా అప్లై చేయాలనుకుంటే అదర్ స్టేట్ పైన క్లిక్ చేసుకొని ఇక్కడ స్టేట్ ఏ స్టేట్ మీరు అనేది మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. వేరే స్టేట్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ కాకపోతే మనకి ఎగ్జామ్లో స్కోర్ అనేది చాలా హెవీ రావాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో అది స్టేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఏ డిస్టిక్ అయితేనో ఆ డిస్టిక్ ఇచ్చేసేయండి. నేను డిఫాల్ట్గా మీకు చూపించడం కోసం ఇస్తున్నాను ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ ఇది కాకుండా ఫస్ట్ మనం ఒకవేళ మనం ఏపీ వాళ్ళమే అనుకోండి, డిస్టిక్ దగ్గర డైరెక్ట్ మనం డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. అంటే మనం ఓల్డ్ డిస్టిక్స్ ఏదైతే ఉన్నాయో అవి మనకి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. మీరు కొత్తగా రిజిస్ట్రేషన్ తీసుకునేటప్పుడు మీకు కొత్త డిస్టిక్స్ ఏదైతే అప్డేటెడ్ అయ్యి వస్తే నో ప్రాబ్లం. అప్డేట్ కాకపోతే ఓల్డ్ డిస్టిక్ ఏదైతే ఉందో అది పెట్టుకోండి. అప్డేట్ అయితే మాత్రం అప్డేట్ అయిన డిస్టిక్ పెట్టేసుకోండి. ఓకేనా? ఇది క్లియర్గా గుర్తుపెట్టుకోండి. సో నేనైతే ప్రతిదీ కూడా మీరైతే క్యాపిటల్ లెటర్స్లో ఇవ్వడానికి ప్రయత్నించండి. క్యాపిటల్ లెటర్స్లో ఉంటేనే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. కమ్యూనిటీ దగ్గర మీరు క్యాస్ట్ ఏబీసీ, బీసీ అయినా, బీసీబీనా, బీసీసీనా అంటే బీసీడీనా ఇట్లా అడుగుతుంది అన్నట్టు. సో కమ్యూనిటీ దగ్గర మీరు ఈడబ్ల్యూఎస్ కాబట్టి నేను ఈడబ్ల్యూఎస్ ఇచ్చేసాను. అండ్ ఇక్కడ మదర్ టంగ్ వచ్చేసి నాకు తెలుగు అని పెట్టేశాను. రిలీజన్ హిందూనా ముస్లిమా ఇది అడుగుతుంది. సో అది ఇచ్చేసేయండి. సో మీరు టెన్త్ మెమోలో లా ఏదైతే మోల్స్ ఉంటాయి కదా, ఐడెంటిటీ ఐడెంటిఫికేషన్ మార్క్స్ ఉంటుంది, mole on the right knee, mole on the left knee, పుట్టుమచ్చలు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి టెన్త్ మెమోలో ఉంటుంది కదా. సో మీకు రెండు ఉంటేనేమో రెండుది పెట్టండి, మెమోలో ఉన్నది పెట్టండి. ఒకటే ఉందనుకోండి, ఒకటేమో మీ మెమోలో ఉన్నది పెట్టండి, ఇంకోటేమో మీ బాడీలో ఎక్కడైతే ఉందో అది టైప్ చేయండి. కానీ లా నార్మల్గా అలా వదిలేయడానికి ఛాన్స్ లేదు. నెక్స్ట్ మీ మెయిల్ ఐడి, ఇక్కడ మొబైల్ నెంబర్ రెండు కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మెయిల్ ఐడికి మొబైల్ నెంబర్కి ఓటీపీస్ వస్తుంటాయి. పాస్వర్డ్ కూడా అండ్ రిజిస్టర్ ఏదైతే ఐడి కూడా దీనికి వస్తుంది అన్నట్టు, కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అదర్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. ఇక్కడ అడ్రస్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. తర్వాత స్టడీ డీటెయిల్స్, ఇక higher education certificate, additional details, ఇవన్నీ ఫోటో సిగ్నేచర్ ఇవన్నీ అప్లోడ్ చేయాలి. వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తాం. ఇక్కడ ఇక్కడ అదర్ డీటెయిల్స్ వచ్చేసి మీరు ఏమన్నా డిజబిలిటీ పర్సన్ అంటే నో అని పెట్టేసేయండి. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మీరు ఏమన్నా ఎక్స్ సర్వీస్ మెన్ పర్సన్ అని అంటే నో అని పెట్టేసేయండి. అయితే ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని పెట్టేసుకోండి. ఓకేనా? సో అది గుర్తుపెట్టి ఎస్ అని పెడితే మనకి వేరే వేరే ఆప్షన్స్ వస్తుంటాయి. ఓకేనా? సో అంటే నో అని అంటే ఎస్ అని పెడితే దాని రిలేటెడ్ మ్యాటర్ వస్తుంటే అవి ఎంటర్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఇక్కడ మీరు టెంపరీగా ఏదైనా స్టేట్ సంబంధించిన దాంట్లో మీరు ఏమన్నా చేస్తున్నారో జాబ్ అంటే అది అవసరం లేదు, లీవ్ it వదిలేసేయండి, నో అని పెట్టేసేయండి. ఎన్సీసీలో ఒకవేళ మన ఇన్స్ట్రక్టర్గా వర్క్ చేస్తున్నామా అని అంటే లేదు అంటే నో అని పెట్టేసేయండి. కానీ ఎంప్లాయిడా మనం ఏమన్నానంటే నో అని పెట్టేసేయండి. ఎంప్లాయిడ్ అయితే అది ఎందులో అని అంటది, అది అవసరం లేదు. సో నెక్స్ట్ వచ్చేసి మీరు ఏమన్నా ఎక్స్ ఎంప్లాయ్ గవర్నమెంట్ జాబ్లో అంటది, నో అని పెట్టండి. ఎస్ అని పెడితే అది ఏ డిపార్ట్మెంట్లో ఏంటి అని అడుగుతుంది అన్నట్టు. ఓకేనా? సో నెక్స్ట్ కంప్లీట్ అయిపోయాక ఇక్కడ మన అడ్రస్ ఫర్ ఫార్మేట్ అంతా అడుగుతుంది. సో ఇక్కడ మీరు హౌస్ నెంబర్ ఇవన్నీ కూడా ఇచ్చేసేయాలన్నట్టు. ఇక్కడ పర్మనెంట్ అడ్రస్, కరస్పాండెంట్ అడ్రస్ ఉంది కదా, కరస్పాండెంట్ అడ్రస్లో మనం మొత్తం కూడా ఎంటర్ చేసేస్తుంది అనుకోండి. అంటే ఇటు సైడ్ మొత్తం ఎంటర్ చేసామనుకోండి, ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఆటోమేటిక్గా ఇక్కడ పర్మనెంట్ అడ్రస్ కూడా డిఫాల్ట్గా మనకు కావాలనుకుంటే ఇక్కడ ఆప్షన్ ఉంది చూసారా, దీనిపైన టిక్ చేస్తే ఆటోమేటిక్గా అవే వస్తాయి అన్నట్టు. ఇక్కడ కూడా అవే ఆటోమేటిక్గా తీసుకుంటుంది. కాబట్టి మీరు ఆధార్ కార్డులో ఉన్న డీటెయిల్స్ ఏదైతే ఉంటాయో అవి ఎంటర్ చేసి ఇచ్చేసేయండి. ఓకేనా. సో ఇక్కడ నేను మార్క్ పెట్టేసాను కాబట్టి అక్కడ ఉన్న అడ్రస్ అన్నీ కూడా ఇక్కడ వచ్చాయి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి స్కూలింగ్ డీటెయిల్స్ వస్తుంది. మనకి అంటే రెగ్యులర్ చేసామా, స్టడీ ప్రైవేట్ స్టడీ చేసామా, ఓపెన్ స్కూల్లో చేసామా అలా అని మనకి కొన్ని అడుగుతుంది అన్నట్టు. సో నేను రెగ్యులర్ చేశాను కాబట్టి రెగ్యులర్ అని పెట్టేసి ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అన్నట్టు మన ఫోర్త్ క్లాస్ నుంచి మనకి టెన్త్ క్లాస్ వరకు మనము ఎక్కడ చదువుకున్నాము, ఏ ఇయర్లో పాస్ అయ్యాము, ఏ స్కూల్లో చదువుకున్నాము, ఏ అని ప్రతిదీ అడుగుతుంది. ఏ డిస్టిక్లో ఇక్కడ అనేది అడుగుతుంది అన్నట్టు. సో నేను ఫోర్త్ క్లాస్ అని పెట్టాను. If in case మీరు వేరే స్టేట్లో కనుక చదివారనుకోండి, ఫోర్త్ క్లాసే వేరే అదర్ స్టేట్స్ అని పెట్టాను. సో ఈ స్టేట్ ఏంటిదో సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఏ ఇయర్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఆ స్కూల్ నేమ్ ఉంటుంది కదా, స్కూల్ నేమ్ కూడా క్యాపిటల్ లెటర్స్లో ఇచ్చేసేయండి. ఓకేనా. సో ఇది నేను ఇక్కడ ఇచ్చేస్తున్నాను. అలానే ప్రతి స్కూల్ది కూడా నేను ఈ విధంగానే ఎంటర్ చేయాలి. ఫిఫ్త్ కానీ అండ్ అదేవిధంగా సిక్స్త్ కానీ సెవెంత్ది కానీ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎయిత్ కానీ నైన్త్ క్లాస్ కానీ ఇవన్నీ క్లాసెస్వి ఇదే ఫార్మేట్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఇవన్నీ కూడా నేను ఇప్పుడైతే ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేశాక నేను ఇప్పుడు టెన్త్ క్లాస్ దానికి వచ్చేసాను. ఇక్కడికి వచ్చాక టెన్త్ క్లాస్ వచ్చేసి మనము డిస్టిక్ ఏ డిస్టిక్ స్టేట్ అంటే ఇదే స్టేటా, స్టేట్ అయితే ఏపీ అయితే ఏపీలో ఇక్కడ ఏ బోర్డు, ఆ తర్వాత ఏ స్కూల్ పేరు ఏం పేరు, హాల్ టికెట్ నెంబరు, ఇవన్నీ కూడా మనం ఇక్కడ ఇచ్చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా. సో అదొకసారి గమనించండి. ఇక్కడ మనం ప్రతిదీ చూసుకోవాల్సి ఉంటుంది. నేను వెస్ట్ గోదావరి అని పెట్టాను అనుకోండి, దాంట్లో మనకు కొన్ని ఆప్షన్స్ అనేవి తగ్గిపోతాయి. అదే ఇతర స్టేట్స్ అని పెట్టాను అనుకోండి, కొన్ని ఆప్షన్స్ వస్తూ ఉంటాయి అన్నట్టు. ఓకేనా. సో ఏ బోర్డు అడుగుతుంది, స్టేట్ బోర్డ్ ఆఫ్ తెలంగాణ, state board of Andhra Pradesh. So ఇక్కడ మనం పెట్టాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా. అప్డేట్ చేయాల్సి ఉంటుంది, మనం టైప్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. సో మీరు కూడా ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ ఇవ్వండి. ఓకేనా. సో ఇక్కడ మనకు అది ఏ స్టేట్ నుంచి పాస్ అయ్యామో అని అంటుంది, అది స్టేట్ ఇక్కడ పెట్టేసుకోవచ్చు. ఓకే. నెక్స్ట్ వచ్చేసి హాల్ టికెట్ నెంబర్, మీ హాల్ టికెట్ నెంబర్ ఏదైతే ఉందో అది హాల్ టికెట్ నెంబర్ ఇచ్చేసేయండి. అది మీరు మెమో పైన కింద ఉంటుంది అన్నట్టు చివరిలో మీరు ఏ మంత్ ఏ ఇయర్ అనేది ఉంటుంది అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. సో అది ఇచ్చేసేయండి, పర్సంటేజ్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషనే కాబట్టి ఇది మనము ఇంటర్మీడియట్ ఖచ్చితంగా మనం డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. ఏ డిస్టిక్, ఏ బోర్డు, ఏ గ్రూపు, ఏ హాల్ టికెట్ నెంబర్ ఎంత, కాలేజ్ నేమ్ ఏంటి, పర్సంటేజ్ మార్క్స్ ఎన్ని, ఇయర్ ఆఫ్ పాసింగ్ ఏంటి, ఇవన్నీ ఇవ్వాలి. నెక్స్ట్ ఎక్స్ట్రాగా పోస్ట్ గ్రాడ్యుయేట్ కానీ పిహెచ్డి వరకు కూడా మనకి అడిషనల్గా క్వాలిఫికేషన్స్ అనేది ఉన్నాయి అన్నట్టు. బేసిక్ ఇది ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కాబట్టి నేను ఇంటర్మీడియట్ వరకు అయితే ఇస్తున్నాను. సో డిగ్రీ వరకు అయితే ఏమి ఇవ్వట్లేదు. ఇన్ కేసు నేను డిగ్రీ క్వాలిఫికేషన్స్ కూడా ఇవ్వాలి, మాడిఫై చేసుకోవాలనుకుంటే కూడా తర్వాత రిజిస్ట్రేషన్లో ఫార్మాట్ మాడిఫై చేసుకోవచ్చు. ఓకేనా. నెక్స్ట్ అడిషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అంటే ఇవి కాకుండా నీకు ఇంకేమైనా అడిషనల్గా ఉంటే యాడ్ క్వాలిఫికేషన్ పెట్టుకొని అది మనం యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పోస్ట్ ఫోటో దగ్గర, పాస్ ఫోటో దగ్గర వచ్చినాం అండ్ అదేవిధంగా సిగ్నేచర్ దగ్గరకు వచ్చినాం. ఇక్కడ చాలా జాగ్రత్తగా కొన్ని కండిషన్స్ అనేది యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది, అది చూడాల్సి ఉంటుంది. ఇక్కడ ఏంటిదనే ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు కూడా చూడండి. ఫోటో కూడా జేపీజీ ఫార్మాట్లో అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ మినిమం అది మనము వాళ్ళు ఇచ్చినటువంటి ఫైల్ సైజులోనే మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ కొన్ని కండిషన్స్ అయితే ఉంటాయి, ఆ కండిషన్స్ కూడా మీకు ఒకసారి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. Photo has been taken colour Colour or black and white అని చెప్పేసి మనకి ఇచ్చారు కదా. With the name of the candidate చూడండి, name of the candidate and date of taking photograph printed on it అని ఉంది. అంటే మనము మనం ఫోటో దిగినప్పుడు పైన మన నేము, కింద ఏ రోజు ఫోటో దిగామో ఆ రోజు డేట్ అనేది ఖచ్చితంగా ఫోటో పైన ఉండాలి అని చెప్తున్నారు వీళ్ళు. ఓకేనా? సో నేను ఫోటో అయితే అప్లోడ్ చేశాను. ఫోటో పైన మా యొక్క డేట్ ఏదైతే ఉందో డేట్ నేమ్ అనేది ప్రజెంట్ అయితే మీకు అప్లికేషన్ చేయడం కోసం నేనైతే ఇంకా అదేం పెట్టలేదు, నార్మల్గా అక్కడ వరకు చూపించడం కోసం వెళ్ళాను. ఆ తర్వాత మనకి ఇక్కడ సిగ్నేచర్ అనేది అప్లోడ్ పెట్టేసి ఇక్కడ సబ్మిట్ చేశాను. చేశాక డిక్లరేషన్ అనేది అడిగింది అన్నట్టు. ఈ డిక్లరేషన్లో ఫైనల్గా మనం ఇచ్చినటువంటి డేటా ఏదైతే ఉంటుందో మొత్తం డేటా ఉంటుంది అన్నట్టు. ఆ డేటాలో మన యొక్క డీటెయిల్స్ అన్నీ ఉంటాయి కదా, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మొత్తం చెక్ చేసుకుని ఓకే అయితే ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఇది మనము రిజిస్ట్రేషన్ అయినా కానీ అప్లికేషన్ అయినా ఏదైనా కానీ ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనం ఇప్పుడు రిజిస్ట్రేషన్ మాత్రమే అవుతున్నాము. ఈ వీడియోలో నేను ఏంటంటే వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలని మాత్రమే చెప్తున్నాను నాన్న. ఓకే, నెక్స్ట్ వీడియోలో అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలని చెప్తాను. ఇప్పుడు కనుక మీరు వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్నారనుకోండి, ఆ వన్ టైం రిజిస్ట్రేషన్ పాస్వర్డ్ ఇక్కడ చూస్తుంటే registration has been successfully reference I D అని చెప్పేసి ఉంది. నేను స్క్రీన్ షాట్ కూడా కొట్టేసుకున్నాను. మీకు నార్మల్ మెసేజ్ కూడా వస్తుంది, ఇది కాపీ చేసుకొని పెట్టుకోండి మీరు కూడా. ఓకేనా? సో ఇది మనకు మెసేజ్ కూడా వచ్చింది చూసారా. సో ఇక్కడ కాపీ చేసుకొని పెట్టుకోండి మీరు కూడా. ఓకే పైన క్లిక్ చేస్తే అది మనకు వెళ్ళిపోతుంది అన్నట్టు. ఓకే, సో ఈ విధంగా నేను వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకున్నాను. సో నా డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ వచ్చింది అన్నట్టు, ఫోటో విత్ సిగ్నేచర్ ఇవన్నీ కూడా వచ్చాయి. ఓకే, నేను ప్రతిదీ డీటెయిల్స్ అన్ని చెక్ చేసుకొని ప్రింట్ కావాలంటే ప్రింట్ తీసుకొని సేవ్ చేసుకుంటాను. ఓకేనా? ఇన్ కేస్ మాడిఫికేషన్ కావాలంటే మాడిఫై కూడా చేసుకోవచ్చు. చూసారా, నాకు మెయిల్ కూడా ఏదైతే నార్మల్ మెసేజ్ వచ్చింది చూసారా. ఇక్కడ మనకి ఇది చూస్తే రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చేసింది. ఓకే, నాకు పాస్వర్డ్ లేదు. పాస్వర్డ్ లేనప్పుడు నేనేం చేయాలి అంటే మళ్ళీ మన వెబ్సైట్కి వచ్చేసి ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత నార్మల్గా ఇక్కడ లెఫ్ట్ సైడ్లో లాగిన్ అనే ఆప్షన్ ఉంటుంది. లాగిన్ ఆప్షన్కి వెళ్తే ఇక్కడ నాకు వన్ టైం రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ ఐడి వచ్చింది, కానీ పాస్వర్డ్ రాలే. పాస్వర్డ్ రాకపోతే నేనేం చేస్తానంటే ఇక్కడ ఫర్గెట్ పాస్వర్డ్ పైన క్లిక్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఫర్ ఫర్గెట్ పాస్వర్డ్ ఉంది కదా, ఫర్గెట్ పాస్వర్డ్ పైన క్లిక్ చేస్తాను. నాకు అడగలే ఏం పాస్వర్డ్ ఏం పెట్టుకోవాలని చెప్పేసి అడగలే నాకు అప్పుడు. సో నేను ఫర్గెట్ పాస్వర్డ్ పైన క్లిక్ చేస్తాను. ఫర్గెట్ పాస్వర్డ్ పైన క్లిక్ చేయగానే నేనేం చేస్తానంటే ఇక్కడ మనకు వన్ టైం రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి ఐడి ఉంది కదా, ఐడి వస్తుంది, డేట్ ఆఫ్ బర్త్ ఉంది కదా, డేట్ ఆఫ్ బర్త్ కూడా వచ్చిందండి, డేట్ మంత్ ఇయర్ వచ్చేసింది. ఇక్కడ క్యాప్చర్ అడిగింది, క్యాప్చర్ ఎంటర్ చేశాను. గో అని పైన క్లిక్ చేస్తాను, ఓటీపీ వచ్చింది. ఓటీపీ తీసుకొచ్చి ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. ఓటీపీ వచ్చేసింది, ఎంటర్ చేశాను. గో పైన క్లిక్ చేసి ఇప్పుడు నన్ను నా సొంతంగా నన్ను పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోమంటుంది. ఓకే, నా సొంతంగా నా పాస్వర్డ్ క్రియేట్ చేసుకోమంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ పాస్వర్డ్ అనేది ఎట్లా అంటే ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనుకోండి, forest at the rate one two three, అందులో ఎఫ్ క్యాపిటల్ పెట్టాలి. Police department police at the rate one two three P capital పెట్టాను. అంటే మనం ఏదైనా ఒక క్యాపిటల్ లెటర్స్, మిగతా స్మాల్ లెటర్స్, స్పెషల్ క్యారెక్టర్ ఇవన్నీ ఇవ్వాలి. ఇచ్చేసి మనం ఓకే చేసుకుంటే మనకి లాగిన్ అయిపోతాం. ఓకేనా? సో అలా అన్నట్టు ప్రతిదీ డీటెయిల్గా ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఓకేనా? ఇది one time registration process. Next వీడియోలో మనం అప్లికేషన్ ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ఓకేనా? రైట్.